పశ్చిమ గోదావరి జిల్లాలో రాష్ట్రంలో మెరుగైన పారిశ్రామిక విధానం ప్రభుత్వం అమలు చేయడానికి పారిశ్రామికవేత్తలు తమ సూచనలు, సలహాలు అందించాలని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అన్నారు. జిల్లా పరిశ్రమల ఎగుమతుల ప్రోత్సాహక అభివృద్ధి కమిటీ ప్రత్యేక సమావేశం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన మంగళవారం కలెక్టరేట్ వశిష్ఠ సమావేశ మందిరంలో నిర్వహించారు. తొలుత సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం రాష్ట్రంలో నూతన పారిశ్రామిక విధానం 2024-29 ప్రకటించనుందని, ఇందుకోసం జిల్లాలో పారిశ్రామికవేత్తలు, పరిశ్రమ సంఘాలతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఈ సమావేశంలో పాల్గొన్న పారిశ్రామికవేత్తలు తమ సూచనలు, సలహాలు, పరిశ్రమలు ఎదుర్కొంటున్న సమస్యలు తెలియజేయాలని కోరారు. పారిశ్రామికవేత్తల సూచనలు, సలహాలు, వారి సమస్యలు ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుందన్నారు. తద్వారా మెరుగైన పారిశ్రామిక విధానం ప్రభుత్వం అమలు చేయడానికి వీలవుతుందన్నారు. జిల్లాలో పారిశ్రామిక అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు. పరిశ్రమల స్థాపనకు అవకాశాన్ని పెంచడంతో పాటు అవరోధాలను తొలగించడానికి కృషి చేస్తామన్నారు.
అడ్రస్ చేయని ఇష్యూని అడ్రస్ చేయండి. That's what I request.